జూబ్లీహిల్స్ నియోజకవర్గ పరిధిలో ఓటు హక్కును వినియోగించుకుని BJP హైదరాబాద్ సెంట్రల్ జిల్లా ఉపాధ్యక్షుడు కిలారి మనోహర్ మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద పండుగ ఓట్ల పండుగని, పేద ధనిక అని తేడా లేకుండా అందరికీ ప్రజాస్వామ్యాన్ని కల్పించేది ఓటు అని తెలిపారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రభుత్వ అధికారులు, ఎన్నికల అధికారులు ఓటు హక్కు ప్రాముఖ్యతను అవగాహన సదస్సు నిర్వహించడం మూలాన ఓటు శాతం పెరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు ఎంపాల్, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి, భారతీయ జనతా పార్టీ బోరబండ డివిజన్ అధ్యక్షులు కొత్త వెంకటేష్ పాల్గొన్నారు.
చెప్పండి. హ్మ్.
ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఆ భారతదేశానికే ఒక పండగ నెల ఈ మే మంత్. నిష్పక్షపాతంగా పేద ధనిక లేకుండా ప్రతి పౌరుడు ఎంజాయ్ చేసే పండగే ఈ ఎలక్షన్ డే. అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి. ఈరోజు మనం ఈరోజు తెలంగాణ ఆంధ్రాలో చక్కగా ఓటింగ్కి వస్తున్నారు. ఈ పర్సంటేజ్ పెంచుకోవాలి మనం. ఎయిటీ నైంటీ వస్తే మంచిగా చదువుకున్న వాళ్ళు బాగా వస్తారు, చక్కటి వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్కళ్ళు మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఒక పండుగ వాతావరణం చేసుకోవాలి. జూన్ నాలుగున ఏ పార్టీకి చూద్దాం. ఈరోజు మట్టుకు ప్రజాస్వామ్యం గెలవాలి. ప్రజాస్వామ్యం గెలిస్తే భారతదేశం బాగుంది. దేశం బాగుండాలంటే ఏం చేయాలో ప్రజలకు బాగా తెలుసు. అదే జరుగుతుంది, అదే జరగబోతుంది. డెఫినెట్గా ప్రతి ఒక్క నేను నా ఓటు హక్కును వినియోగించుకున్నాను. ప్రతి పౌరుడు ఇది నా ధర్మంగా భావించి మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. భారత్ మాత.
చెప్పండి. హ్మ్.
ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. ఆ భారతదేశానికే ఒక పండగ నెల ఈ మే మంత్. నిష్పక్షపాతంగా పేద ధనిక లేకుండా ప్రతి పౌరుడు ఎంజాయ్ చేసే పండగే ఈ ఎలక్షన్ డే. అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలి. ఈరోజు మనం ఈరోజు తెలంగాణ ఆంధ్రాలో చక్కగా ఓటింగ్కి వస్తున్నారు. ఈ పర్సంటేజ్ పెంచుకోవాలి మనం. ఎయిటీ నైంటీ వస్తే మంచిగా చదువుకున్న వాళ్ళు బాగా వస్తారు, చక్కటి వాళ్ళు వస్తారు. ప్రతి ఒక్కళ్ళు మీ ఓటు హక్కును వినియోగించుకోవాలి, ఒక పండుగ వాతావరణం చేసుకోవాలి. జూన్ నాలుగున ఏ పార్టీకి చూద్దాం. ఈరోజు మట్టుకు ప్రజాస్వామ్యం గెలవాలి. ప్రజాస్వామ్యం గెలిస్తే భారతదేశం బాగుంది. దేశం బాగుండాలంటే ఏం చేయాలో ప్రజలకు బాగా తెలుసు. అదే జరుగుతుంది, అదే జరగబోతుంది. డెఫినెట్గా ప్రతి ఒక్క నేను నా ఓటు హక్కును వినియోగించుకున్నాను. ప్రతి పౌరుడు ఇది నా ధర్మంగా భావించి మీ ఓటు హక్కును వినియోగించుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. భారత్ మాత.